అల్యూమినియం పేపర్ పార్సల్ ప్రమాదం. అల్యూమినియం పేపర్లో ఆహార పదార్థాలు ప్యాక్ చేయడం వల్ల థైరాయిడ్ సమస్య, జింక్ లోపం వస్తుంది. అల్యూమినియం థైరోటాక్సిక్ లోహం. దీంతో వేడిగా ఉన్న ఆహార పదార్థాలు చుట్టినప్పుడు అల్యూమినియం పేపర్ చిన్న చిన్న ముక్కలై పదార్థాల్లో కలిసిపోతాయి. ఆహారంతో పాటు మన శరీరంలోకి చేరిన అల్యూమినియం థైరాయిడ్ మరియు జింక్ లోపానికి కారణమవుతుంది. థైరాయిడ్ కేసులు ఇంతగా పెరిగిపోవడానికి బాడీలో అల్యూమినియం పేరుకుపోవడం కారణమని వైద్యులు చేసిన పరిశోధనలో తేలింది. జింక్ పోషకం తక్కువగా ఉన్నవారి గోళ్లపై తెల్లటి మచ్చలు వస్తాయి. పురుషుల్లో టెస్టోస్టిరోన్ ఉత్పత్తికి జింక్ దోహదపడుతుంది. జింక్ డెఫిషియన్సీ ఉన్న మగవారిలో కండరాల ఎదుగుదల, త్వరగా అలసిపోవడం, లైంగిక సమస్యలు వంటివి వస్తాయి. అల్యూమినియం పేపర్లో పార్సల్ చేసిన ఫుడ్ తినడం వల్ల మెదడు, గుండె, కిడ్నీ సమస్యలు వస్తాయని నిపుణులు చెప్తున్నారు. ఈ విషయాన్ని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి.